రాష్ట్ర వ్యాప్తంగా గురుకులాల బాట పట్టారు C M Revanth Reddy, deputy C M Bhatti Vikramarka, ఇతర మంత్రులు. ఈ సందర్భంగా గురుకులాలు, సంక్షేమ హాస్టళ్లలో కామన్ డైట్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. ఈ సందర్భంగా విద్యార్థుల్లో నైపుణ్యాలను పెంపొందించి రాష్ట్ర పునర్నిర్మాణంలో భాగస్వాములను చేయాలని ప్రభుత్వం కృషి చేస్తోందని సీఎం రేవంత్ రెడ్డి అన్నారు. వివరాలు చూద్దాం. నేటి నుంచి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనారిటీ గురుకులాలు, హాస్టళ్లలో ఒకే విధమైన మెనూ అమలు చేస్తోంది ప్రభుత్వం. పెంచిన డైట్ ఛార్జీలకు అనుగుణంగా కొత్త మెనూ రూపొందించింది. రంగారెడ్డి జిల్లా చిలుకూరులో గురుకుల పాఠశాలను సందర్శించిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గురుకులాలు, సంక్షేమ హాస్టళ్లలో కామన్ డైట్ను ప్రారంభించారు. విద్యార్థులతో కలిసి భోజనం చేశారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో సీఎం మాట్లాడారు. కొన్నేళ్లుగా ప్రైవేటు పాఠశాలల్లో విద్యార్థులకు టాలెంట్ ఎక్కువని, ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థులకు తక్కువ అనే అపోహ బలంగా నాటుకుపోయిందని చెప్పారు. అలాంటి అపోహలను తొలగించాలని ప్రజాప్రభుత్వం ప్రయత్నిస్తోందని తెలిపారు. ఉమ్మడి రాష్ట్రంలో మాజీ ప్రధాని దివంగత పివి నరసింహారావు మొట్టమొదటిసారిగా రెసిడెన్షియల్ స్కూల్ ప్రారంభించారని గుర్తు చేశారు. రెసిడెన్షియల్ స్కూల్లో చదువుతున్న వాళ్లు ఎంతో మంది గొప్పగా రాణించారని గుర్తు చేశారు.
రెసిడెన్షియల్ స్కూల్స్ అంటే మల్టీ టాలెంటెడ్ ఎడ్యుకేషనల్ ఇన్స్టిట్యూట్స్. ఇవి ఈనాడు కాదు, ఆనాడు పివి నరసింహారావు గారు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మొట్టమొదట రెసిడెన్షియల్ స్కూల్స్ విధానాన్ని వారు ప్రవేశపెట్టడం జరిగింది.
ప్రతి నెల పదవ తేదీలోపు గ్రీన్ ఛానల్ ద్వారా అన్ని విద్యా సంస్థలకు సంబంధించిన నిధులు వస్తాయని రేవంత్ రెడ్డి తెలిపారు. విద్యార్థుల యూనిఫామ్ కుట్టు పని రాష్ట్రంలోని మహిళా సంఘాలకు అప్పగించామని చెప్పారు. కుట్టు పనికి ఇచ్చే రుసుం ఇరవై ఐదు రూపాయల నుండి డెబ్బై ఐదు రూపాయలకు పెంచామని రేవంత్ తెలిపారు. యంగ్ ఇండియా స్కిల్స్ యూనివర్సిటీ దేశానికే ఆదర్శమని రేవంత్ రెడ్డి వివరించారు. రెండు వేల ఇరవై ఎనిమిది ఒలింపిక్స్ లక్ష్యంగా Young India sports university, sports academy ఏర్పాటు చేయబోతున్నామని స్పష్టం చేశారు. విద్యార్థుల్లో ఉన్న ఇతర టాలెంట్ను ఉపాధ్యాయులు ప్రోత్సహించాలని అన్నారు. విద్యార్థులకు కావలసిన శిక్షణ ఇచ్చేందుకు ప్రభుత్వం సిద్ధంగా ఉందన్నారు.
యంగ్ ఇండియా స్పోర్ట్స్ యూనివర్సిటీని కూడా మనం ప్రారంభించుకుంటున్నాము. మొన్ననే మనం ఆర్డినెన్స్ తీసుకొచ్చిన రేపు అసెంబ్లీలో బిల్లు పాస్ చేసి స్పోర్ట్స్ యూనివర్సిటీతో పాటు స్పోర్ట్స్ అకాడమీ, ఎవరైతే టాలెంటెడ్ పిల్లలు ఉన్నారో వాళ్ళకు పూర్తిగా గవర్నమెంట్ శిక్షణ ఇచ్చి వాళ్ళకి అన్ని వసతులు ఏర్పాటు చేసి క్రీడలలో వాళ్ళని రాణించే విధంగా వాళ్ళకి శిక్షణ ఇవ్వాలి అని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకున్నది.
భవిష్యత్తులో తాను ఎక్కడికి వెళ్లినా రెసిడెన్షియల్ స్కూల్స్ విజిట్ చేస్తానని ముఖ్యమంత్రి స్పష్టం చేశారు. ఎవరైనా తప్పు చేస్తే వారిపై చర్యలు తప్పవని హెచ్చరించారు. విద్యార్థులతో మెస్ మేనేజ్మెంట్ కమిటీలను ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. విద్యార్థులు తినే ఆహారాన్ని వాళ్లే మానిటరింగ్ చేసుకునే వీలు కల్పించాలని ఆదేశించారు. Bureau report, Doordarshan news.